ఆంధ్రప్రదేశ్లోని గ్రామ వార్డు సచివాలయ శాఖ ఉద్యోగులకు మంచి రోజులే వచ్చినట్టు కనిపిస్తున్నాయండి. ఆ మంచి రోజులు ఎలా వస్తున్నాయి, ఎవరి ద్వారా వస్తున్నాయి, ఆ మంచి రోజులు రావడానికి ఆజ్యం పోసింది ఎవరు, మీకు తెలుసుకోవాలనుందా? అయితే వెంటనే ENS live ఛానల్ను చూస్తున్నప్పుడే సబ్స్క్రైబ్ చేయండి, మీ ఆలోచనలను కామెంట్ చేయండి, వీడియోని వైరల్ చేయడానికి హైప్ బటన్ ప్రెస్ చేసి వీడియోని వైరల్ చేయండి. ఆప్షన్ మీకు వారంలో 3 రోజులే వస్తుంది. ఇక ENS live ఛానల్కి మీరు ఎవరైనా సహాయం చేయాలనుకుంటే ఎవరూ ఆర్థిక సహాయం చేయాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఆర్థిక సహాయం అడిగిన దగ్గర నుంచి చాలామంది కుహనా మేధావులు, మోకాల్లో తెలివితేటలు పెట్టుకున్న మేధావులందరూ కూడా చాలా దారుణమైన కామెంట్లు చేస్తున్నారు. ఆ కామెంట్లకు రెస్పాండ్ అయిన నేను మిమ్మల్ని సహాయం అడగదలుచుకోలేదు. నేను చేయాలనుకున్న సహాయం మీకు నేను చేస్తాను. మీ సమస్యల పరిష్కారం అయ్యేంతవరకు నేను మీ వెనుక నిలబడతాను, అందులో నో డౌట్. వెధవలు, మహావెధవలు, మహామహా వెధవలు, కడుపుకు అన్నం తినే వెధవలు కాకుండా అశుద్ధం తినే వెధవలు ఉంటారు కదా, వాళ్ళకి నేను చెప్తున్న మాటలు ఇవి. రేపొద్దున మీరు ప్రయోజనాలు పొందితే ఆ ప్రయోజనాలు కూడా మీరు ఆ అశుద్ధంతోనే మీరు తినాలి. అర్థమవుతుంది కదా నేను చెప్పింది. మిగిలిన వాళ్ళందరూ ఎంత మంచిగా ఆదరిస్తున్నారో ఆదరించిన వాళ్ళందరికీ కూడా నా ప్రత్యేక ధన్యవాదాలు నేను తెలియజేస్తున్నాను. ఇక ల్యాగ్ చేయకుండా విషయంలోకి వద్దాం. గ్రామ వార్డు సచివాలయ శాఖలోని పంచాయతీరాజులో గ్రేడ్ 5 పంచాయతీ కార్యదర్శులందరికీ కూడా చాలామందికి మెరిట్ ప్రాతిపదికన గ్రేడ్ 4 పంచాయతీ కార్యదర్శులుగా పదోన్నతులు వచ్చాయి. ఇక్కడ చాలామంది ఏం చెప్పారంటే, మాకు పదోన్నతులు ఇచ్చారు కానీ బెనిఫిట్లు ఇవ్వలేదండి అన్నారు. ఒక రకంగా మనకి కూడా అలాంటి ఇన్ఫర్మేషనే వచ్చింది. కానీ ఈరోజు ఒక ఉద్యోగి ద్వారా అధికారికంగా తెలుసుకున్న సమాచారం, దానిని పంచాయతీరాజ్ శాఖలోని సెక్రటేరియట్లో రూఢీ చేసుకున్న తర్వాత వచ్చిన సమాచారం ఆధారంగా ఈరోజు నేను ఈ వీడియో చేస్తున్నాను. ఎందుకు చేస్తున్నానంటే ఈ యొక్క గ్రీన్ ఛానల్ గ్రామ వార్డు సచివాలయ శాఖ ఉద్యోగుల అందరికీ కూడా వర్తించాలి. ఈ ప్రయోజనం అందరు ఉద్యోగులు పొందాలి. అదే ఈరోజు దినపత్రిక అంతిమ లక్ష్యం, ENS national news agency ఆశయం, ENS live channel లక్ష్యం కూడా అదే. ఈరోజు నిజంగా ఆ పంచాయతీ కార్యదర్శి ఎంతో ఆనందంతో చెప్పిన విషయం నాకు చాలా హ్యాపీ అనిపించిందండి. ఆ విషయాన్ని నేను మీతో కూడా షేర్ చేసుకోబోతున్నాను. ఈ ఆనందానికి ముఖ్య కారణం ఎవరండి? Deputy CM Pawan Kalyan. నేను చాలా వీడియోల్లో చెప్పాను, గ్రామ వార్డు సచివాలయ శాఖ ఏర్పాటు చేసింది వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం అయితే, నిజమైన గ్రామ స్వరాజ్యం తీసుకురావడానికి డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ చేస్తున్న కృషి, గ్రౌండ్ లెవెల్లో చేస్తున్న కృషి, దానికి ఆ యొక్క డిపార్ట్మెంట్ కమిషనర్ కృష్ణతేజ చేస్తున్న ఎఫర్ట్ మామూలు ఎఫర్ట్ కాదండి. అది నిజంగా ఉద్యోగుల భవిష్యత్తుకు బంగారు బాటనే చెప్పాలి. ఎలా చెప్తాము? గత ప్రభుత్వంలో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో గ్రామ వార్డు సచివాలయ శాఖ ఉద్యోగుల యొక్క సర్వీస్ రెగ్యులరైజేషన్ అయిన తర్వాత కలపాల్సిన 2 నోషనల్ ఇంక్రిమెంట్లు గత ప్రభుత్వం కలపలేదు. తద్వారా ఉద్యోగులు ఎంత పేస్కేల్ కోల్పోయారో తెలుసండి? అది నేను మీకు నెక్స్ట్ వీడియోలో క్యాలిక్యులేషన్స్ అన్నీ వేసి మరీ చెప్తాను. కళ్ళు బైర్లు కమ్ముతాయి. కొంతమంది నిజంగా అయ్యా బాబో ఇంత కోల్పోయామా అని కూడా అనుకుంటారు. అది కూడా ఏంటి, హెచ్ఆర్ఏ స్లాబ్లు కుదించేసిన తర్వాత, పిఆర్సీ బెనిఫిట్లు తగ్గించేసిన తర్వాత అరాకొరా ఇచ్చిన బెనిఫిట్లతోనే అంత కోల్పోయారంటే, నిజంగా 2 నోషనల్ ఇంక్రిమెంట్లు కలిపితే ఇప్పుడు వచ్చిన సర్వీస్ రెగ్యులైజేషన్ అయిన తర్వాత ప్రమోషన్ చాలా ఇచ్చిన తర్వాత ఇంకొక 2 నోషనల్ ఇంక్రిమెంట్లు కలిపితే ఎంత వస్తుందో లెక్క కడితే మీకు మామూలుగా ఉండదండి వ్యవహారం. అప్పుడు మీరే అంటారు, సార్ మా కోసం మీరు ఇంత గ్రౌండ్ లెవెల్లో ఇంత క్యాలిక్యులేటెడ్గా వర్క్ చేసి వీడియోలు చేసి ఇన్ఫర్మేషన్ తీసుకొచ్చి చెప్తున్నారని. ఆ నిజంగా అశుద్ధం తినే వెధవలకి నేను పడుతున్న కష్టం ఏంటో తెలియాలి. గ్రౌండ్ లెవెల్లో నేను ఎంతమందితో మాట్లాడుతున్నాను, ఎవరిని కలుస్తున్నాను, ఏ అధికారితో మాట్లాడి ఇన్ఫర్మేషన్ సేకరిస్తున్నాను అనే విషయం తెలియాలి. మీరు మాకు మహా చేస్తే నేను చేసిన రిక్వెస్ట్కి ఎంత చేశారండి? తిప్పి తిప్పి కొడితే 2000 రూపాయలు లేదు. నాకు అవకాశం ఉంటే ఎవరెవరైతే ఆ అమౌంట్ పంపించారో వాళ్ళందరికీ నేను రిటర్న్ చేస్తాను. ఎవరన్నా నా ఫోన్ నెంబరు తీసుకోండి, ఆ ఫోన్ నెంబర్ తీసుకుంటే ఆ ఫోన్ నెంబర్కి అందరికీ నేను రిటర్న్ అమౌంట్ కొట్టేస్తాను. నేను ప్రామిస్ చేసి చెప్తున్నాను. ఎందుకు చెప్తున్నానంటే మీ అభివృద్ధి నాకు కావాలి, మీరు చేసే మేలు నాకు కావాలి. మీరు ఎంత మేలు చేస్తే నేను ఆ మేలును స్వీకరించానో అలాంటి మేలు ప్రతి ఒక్క ప్రజానికం కూడా స్వీకరించాలి. ఇక గ్రేడ్ 5 పంచాయతీ కార్యదర్శులకు ప్రమోషన్ ఇచ్చిన తర్వాత 2 నేషనల్ ఇంక్రిమెంట్లు ఇచ్చారండి. ఆ విషయం చాలామందికి తెలీదు. సార్ మాకు ప్రమోషన్ ఇచ్చారు కానీ మాకు నేషనల్ ఇంక్రిమెంట్ కలపలేదండి. ఎలా కలుపుతారండి? డైరెక్ట్గా కలిపితే మరి జిల్లా పంచాయతీ కార్యాలయంలో వాళ్ళకి మామూలు ఎవరిస్తారు? ఆర్డర్ ఇచ్చినప్పుడు హామీ అమ్యాలు ఎవరిస్తారు? మీరు ఇవ్వాలి. మీరు ఇవ్వాలంటే అలా కీలకమైన విషయం మీకు చెప్పాలి. అలా ఆర్డర్ తెచ్చుకొని అక్కడ కొంత సమర్పించాలి. మీకు నేషనల్ ఇంక్రిమెంట్లు కలిస్తే ఎంత కలుస్తాయండి? 2 నేషనల్ ఇంక్రిమెంట్లు కలిపితే 750 750 చొప్పున 1500 మాత్రమే కలుస్తాయి. ఆ 1500 రూపాయల ముందు మీరు అక్కడ సమర్పించాలి జిల్లా కార్యాలయంలో. తర్వాత మళ్ళీ ఎక్కడ సమర్పించాలండి? మీరు మండల కేంద్రాల్లో సమర్పించాలి. అక్కడి నుంచి ఆర్డర్ తేవాలి. ఆర్డర్ తీసుకొచ్చిన ఇంప్లిమెంటేషన్ సంబంధించి ఎంపీడీఓ కార్యాలయాలు చేయాలి కాబట్టి అక్కడ కూడా సంప్రదించాలి. అలాగని మళ్ళీ అన్ని చోట్ల కాదండి, కొన్ని చోట్ల మాత్రమే. కొన్ని చోట్ల మంది మీలాగా లంచం తీసుకోకుండా పనిచేసిన మంచి ఏవోలు ఉన్నారు, మంచి ఎంపీడీఓలు ఉన్నారు, మంచి కార్యాలయ సిబ్బంది కూడా ఉన్నారు. కొంతమంది అలాగా అంటే మీకు ఇక్కడ కూడా మనం ఇచ్చేస్తాం. ఎందుకు ఇచ్చేస్తాం? 6.5 ఏళ్ళుగా నోషనల్ ఇంక్రిమెంట్ వాసన చూడని మనం ఒకేసారి ప్రమోషన్తో పాటు రెండు నోషనల్ ఇంక్రిమెంట్లు వస్తే మనకి ఎంత హ్యాపీగా ఉంటుందండి. ఇచ్చేస్తాం ఆ రెండు నోషనల్ ఇంక్రిమెంట్ 1500 కాబట్టి ఇచ్చేస్తాం. ఇచ్చేసరికి కూడా చాలామంది ఎలాగివ్వాలో తెలియక ఇవాళ కూడా ఆ బిల్లులు పెట్టించుకోలేదు. ఎలా పెట్టించుకోవాలండి? మీకు వచ్చిన ఆర్డర్, మీకు వచ్చిన ప్రమోషన్ ఛానల్కి సంబంధించి ఆర్డర్ కాపీ తీసుకొచ్చి జిల్లా పంచాయతీ కార్యాలయం నుంచి ఆర్డర్ కాపీ తీసుకొచ్చి లెటర్ తీసుకొచ్చి ఆ లెటర్ ఎంపీడీఓ కార్యాలయంలో ఇవ్వాలి. ఎంపీడీఓ కార్యాలయంలో ఇస్తే వాళ్ళు బిల్లు పెడతారు. ఆ బిల్లు పెట్టినప్పుడు మళ్ళీ అక్కడ వాళ్ళకి కొంత సమర్పించాలి. అక్కడి నుంచి బిల్లు ట్రెజరీకి వెళ్తుంది, మళ్ళీ వాళ్ళకి కొంత సమర్పించాలి. అలా సమర్పించిన తర్వాత నెక్స్ట్ మంత్ నుంచి మీకు బిల్లు పెడతారు. అలా బిల్లు పెట్టినప్పుడు ఎంత పెరిగిందండి ఒక్కో సచివాలయ ఉద్యోగికి పే స్కేలు? నోషనల్ ఇంక్రిమెంట్ రెండు కలపక ముందు ఆయన పే స్కేలు 25,220 రూపాయలు ఉంటే, రెండు నోషనల్ ఇంక్రిమెంట్లు 1500 కలిసిన తర్వాత టోటల్ గ్రాస్ ఎంత అయిందండి? 32,634 రూపాయలు అయిందండి. అది రెండు నోషనల్ ఇంక్రిమెంట్లు కలపక ముందు. రెండు నోషనల్ ఇంక్రిమెంట్లు కలిపిన తర్వాత ఎంత అయింది? 26,720 రూపాయలు. అప్పుడు అమౌంట్ 32,634 రూపాయలు వస్తే రెండు నోషనల్ ఇంక్రిమెంట్లు కలిపిన తర్వాత 39,361 రూపాయకి చేరిందండి. అలా చేరడం అంటే ఆషామాషి అండి. మొట్టమొదటి ప్రయోజనం పొందింది ఎవరు? పంచాయతీరాజ్ శాఖ ఉద్యోగులే. అలా ప్రయోజనం పొందడానికి ఆద్యులు ఎవరండి? డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు. ఇలాంటి ఆలోచన అందరు మంత్రిత్వ శాఖల మంత్రులు చేస్తే మిగిలిన గ్రామ వార్డు సచివాలయ సిబ్బంది అందరూ కూడా ఇంచుమించుగా ఆ పే స్కేల్ దగ్గరికి వెళ్తారు. ఎందుకంటే పంచాయతీ కార్యదర్శుల పే స్కేల్కి, వార్డు అడ్మిన్ పే స్కేల్కి, మిగిలిన వాళ్ళ ఉద్యోగుల పే స్కేల్కి మహా అయితే 2000 డిఫరెన్స్ అండి, అంతే. అంతకుమించి డిఫరెన్స్ ఏమీ లేదు. కొన్ని పట్టణ పురపాలక శాఖలో కొన్ని డిపార్ట్మెంట్ ఉన్నాయి, మెడికల్ అండ్ హెల్త్ డిపార్ట్మెంట్లు కొన్ని ఉన్నాయి, వాళ్ళకి ఇంకా కాస్త కొద్దిగా పెరుగుతున్నాయి. ఎందుకంటే ఆయా డిపార్ట్మెంట్ల పే స్కేల్ ఆధారంగా కూడా వాళ్ళకి వర్తిస్తాయి. ఇప్పుడు మరి అందరికీ ఇచ్చారు కదండి, పంచాయతీరాజులు ఇచ్చారు, మరి మాకెందుకు ఇవ్వట్లేదు? అలా ఇవ్వాలి అంటే మీ శాఖ యొక్క మంత్రులు ఇనిషియేటివ్ తీసుకోవాలి, మీ శాఖలో ఉన్న ప్రిన్సిపల్ సెక్రటరీ ఇనిషియేటివ్ తీసుకోవాలి, కమిషనర్ ఇనిషియేటివ్ తీసుకోవాలి. అందరూ తీసుకున్న తర్వాత దాన్ని ఫైనాన్స్ విభాగంలో బిల్లు పాస్ చేయించాలి, దాన్ని జిఏడిలో అప్రూవల్ చేయించాలి, అప్పుడు ఉద్యోగులకి ఇవ్వాలి. అలా ఇవ్వాలంటే ఎంత పనండి? అలా ఏ మంత్రి చేస్తున్నారు?
అలా చెయ్యాలి అంటే చాలా గట్స్ ఉండాలండి, దమ్ముండాలి, అన్నింటికంటే ముఖ్యంగా దిల్లు ఉండాలి. నిజంగా దిల్లున్న ఏకైక మగాడు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్. నేను అందుకే చెప్పా, గ్రామ స్వరాజ్యం, నిజమైన గ్రామ స్వరాజ్యం అని ఆ మాట ఎందుకన్నానంటే, ఉద్యోగులు వాళ్ళ యొక్క ప్రయోజనాలు ప్రభుత్వం ఇన్ టైంలో ఇస్తే వాళ్ళ చూపు అవినీతి వైపు మళ్ళదండి. మేము చేస్తున్న పనికి మాకు 26,000 వచ్చే 32,000 వచ్చే జీతం ఒక్కసారిగా 39,000 అయిందంటే అక్కడ ఎంత పే స్కేల్ పెరుగుతుందండి, ఎంత అమౌంట్ పెరుగుతుంది? అంత పెరిగిన తర్వాత ఎవరైనా పక్క చూపులు చూస్తారా చెప్పండి? వాళ్ళు వాళ్ళకు వచ్చిన జీతంతోనే చక్కగా పనిచేస్తారు. ఇవాళ జీతం సరిగా సక్రమంగా సరిపోక కొంతమంది సచివాలయ ఉద్యోగులు చెయ్యి తడుపు వ్యవహారం అంతా కూడా చేస్తున్నారు. అది వాళ్ళ విజ్ఞతకు వదిలేద్దాం. ఎందుకంటే ఎవరి సమస్యలు వారి, ఎవరి బుద్ధి వాళ్ళది, ఎవరి ఆదాయం వాళ్ళది, ఎవరి ఆలోచన వాళ్ళది, అది మనకి అనవసరం. మన అంతిమ లక్ష్యం ఏంటి? గ్రామ వార్డు సచివాలయ శాఖలోని 26 జిల్లాల్లోని 15,004 గ్రామ వార్డు సచివాలయాల్లో ఎంతమంది అయితే 1,20,000 నుంచి 1,30,000 మంది ఎంతమంది అయితే ఉద్యోగులు ఉన్నారో అందరికీ కూడా ఇదే తరహా ప్రయోజనాలు సిద్ధించాలి. అది మన లక్ష్యం. ఒక్కసారి మీరు ప్రమోషన్ ఛానల్లోకి వెళ్ళిపోతే మిమ్మల్ని ఎవడో కూడా అడ్డుకునేవాడు ఎవడో ఉండడు, ఎవడు ఉండడు, మిమ్మల్ని అడ్డుకునేవాడు ఎవడో ఉండడు. కాకపోతే ఆ పని గత ప్రభుత్వం చేయలేదు. చేయలేదంటే కాదండి, పూర్తిగా అంటే పూర్తిగా కాదు, ఒకరిద్దరికి చేసి వదిలేసింది. అది కూడా ఎవరండి? డైనమిక్ ఐఏఎస్ ఆఫీసర్ ఎవరండి? డాక్టర్ లక్ష్మీషా. ఆయన గ్రామ వార్డు సచివాలయ శాఖ డైరెక్టర్గా ఉన్న సమయంలో కొంతమందికి పదోన్నతులు ఇచ్చారు. ఆయన పట్టుకున్నారు, పట్టుబట్టారు. కొంతమందికైనా మనం ఉన్న టైంలో వాళ్ళకి 5 years అయిపోతుంది, వాళ్ళకి పదోన్నతులు ఇవ్వాలని చెప్పి. తర్వాత ఆయన ప్లేస్లో అధికారంలోకి వచ్చిన, అంటే it means అడ్మినిస్ట్రేషన్లోకి వచ్చిన ప్రిన్సిపల్ సెక్రటరీలు కానీ డైరెక్టర్లు కానీ ఎవ్వరు కూడా ఆ తరహా ఇనిషియేటివ్ తీసుకోలేదు. అందుకే ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా ఒక్క సచివాలయ ఉద్యోగి కూడా ప్రమోషన్ రాలేదు. అందరికంటే ఆద్యుడు ఎవరండి? మొట్టమొదటి ఆద్యుడు ఆయనే. ఎవరు? Doctor Lakshmisha, senior IAS officer, ప్రస్తుతం విజయవాడ జిల్లా కలెక్టర్. నేను చెప్తున్నాను కదా, ఆయన చేసిన మేలు గ్రామ వార్డు సచివాలయ శాఖ ఉద్యోగుల్లో జీవితాంతకాలం చాలామంది గుర్తుంచుకుంటారు. అప్పుడు ఆయన చేసిన అడుగుజాడల్లోనే ప్రస్తుతం వచ్చిన కృష్ణతేజ వెంట వెంటనే గ్రీన్ ఛానల్ ఏర్పాటు చేసి సచివాలయాల్లో ప్రతి సచివాలయానికి కూడా ఒక పంచాయతీ డెవలప్మెంట్ ఆఫీసర్, నియమించారు. ఇప్పుడు వాళ్ళందరూ కూడా విధుల్లోకి వెళ్ళారు. చాలామంది కూడా ఇంకా పదోన్నతులు రావాల్సి ఉంది, అందరికీ వస్తాయి. ఇక్కడ ఒకరికి వచ్చిందంటే మిగిలిన అన్ని డిపార్ట్మెంట్లకు కూడా ఇవ్వాలి. అలా ఇవ్వడం కోసమే నవంబర్ 25వ తారీఖున క్యాబినెట్ సబ్ కమిటీ మంత్రుల కమిటీ కూర్చొని చర్చించింది. అలా చర్చించినప్పుడు అన్ని విషయాలు చెప్పింది. ఆ విషయాలన్నీ ఏంటంటే గతంలో మనం చెప్పిన విషయాలే. ఆర్టికల్ 309, రూల్ 28, ఆర్టికల్ 16 వాటి ఆధారంగానే ఇప్పుడు అందరికీ కూడా పదోన్నతులు వస్తున్నాయి. ఒకరికి వచ్చిందంటే అందరికీ కూడా ఇవ్వాలి యూనిఫామ్గా. యూనిఫామ్గా ఇవ్వకపోతే ఎవరు కోర్టుకు వెళ్ళినా కూడా రాష్ట్ర ప్రభుత్వంపై అక్షంతలు పడతాయి. సార్ మాకు చాలామందికి తెలియదండి, ఎలా చేయించుకోవాలో తెలియదు. ఇప్పుడు నేను చెప్పాను కదండి సిస్టమ్. ఎవరికైతే ప్రమోషన్లు వచ్చాయో ప్రమోషన్లు వచ్చిన గ్రేడ్ 5 పంచాయతీ కార్యదర్శులు అందరూ కూడా, గ్రేడ్ 4 పంచాయతీ కార్యదర్శులు అందరూ కూడా జిల్లా పంచాయతీ కార్యాలయం నుంచి ఆ ఆర్డర్ తెచ్చుకొని ఆర్డర్ కాపీని ఎంపీడీఓ కార్యాలయం ఇచ్చి ఎంపీడీఓ కార్యాలయాల్లో బిల్లు పెట్టించుకోవాలి. బిల్లు పెట్టించుకున్న తర్వాత ఫస్ట్ బిల్లు వాళ్ళు పెడతారు. తర్వాత యాజ్ యూజువల్గా మళ్ళీ సెకండ్ బిల్లు వాళ్ళ వాళ్ళ పంచాయతీలో వాళ్ళే పెట్టుకుంటారు. ఇక్కడ ఎంత లెక్క అంటే సచివాలయ ఉద్యోగి గ్రేడ్ 5 పంచాయతీ కార్యదర్శులకు గ్రేడ్ 4గా పదోన్నతి వచ్చింది. పదోన్నతి వచ్చినప్పుడు రెండు నోషనల్ ఇంక్రిమెంట్లు కలిసాయి. ఇయర్లీ ఇంక్రిమెంట్ కూడా ఇప్పుడు కలిసింది. వీళ్ళకి ఈ నెలలో కలుస్తుంది, నెక్స్ట్ మంత్ శాలరీలో అది యాడ్ అవుతుంది. మళ్ళీ ఇంకొక 1500 ప్రయోజనం వాళ్ళకి వస్తుంది. ఇంత ప్రయోజనం ఒకేసారి అందరికీ వస్తే ఎలా ఉంటుందండి? ఇప్పుడు అందరి బాధ అదే. ఒక్క పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్లోని, తర్వాత మెడికల్ అండ్ హెల్త్ డిపార్ట్మెంట్లోని, తర్వాత 2-3 డిపార్ట్మెంట్లో వాళ్ళకి పదోన్నతులు వచ్చాయి, మాకు రాలేదని చెప్పి అందరూ కూడా బాధపడుతున్నారు. ఆ బాధ పడకుండా ఉండాలంటే నేను ఫస్ట్ నుంచి నెత్తి నోరు కొట్టుకుంటున్నా. ఏమని? ప్రతి ఒక్కరు కూడా మీ డిపార్ట్మెంట్లోని సర్వీస్ రూల్స్, ప్రమోషన్ ఛానళ్ళు, నోషనల్ ఇంక్రిమెంట్లు, తర్వాత పిఆర్సీ బెనిఫిట్స్ మొత్తం అన్నింటినీ కూడా క్యాలిక్యులేట్ చేస్తూ ఉటంకిస్తూ ఆర్టికల్ 309, రూల్ 28, ఆర్టికల్ 16 అన్నీ కూడా ఉటంకిస్తూ మీ యొక్క అర్జీలను మీ మీ ప్రభుత్వ శాఖల ప్రిన్సిపల్ సెక్రటరీలకి అర్జీలు పంపించండి, సీఎంఓకి అర్జీలు పంపించండి, మీ స్థానిక మంత్రులకు ఇవ్వండి, స్థానిక ఎమ్మెల్యేలకు ఇవ్వండి, స్థానిక ఎంపీలకు ఇవ్వండి, స్థానిక జిల్లా కలెక్టర్లకు కూడా ఇవ్వండి అని చెప్పి నేను చెప్తున్నాను. అలా చెప్తే అదేదో చూడండి సామెత ఉంటుంది, రెడ్డొచ్చే మొదలెట్టే. ఎవరొచ్చి చెప్పినా ఇదే చెప్తారు, కానీ మళ్ళీ కొత్తగా ఇంకొక ఆయన నాటోడు ఎవడో వస్తాడు మళ్ళీ చెప్తాడు, మళ్ళీ నాటోడు ఎవడో వస్తాడు మళ్ళీ చెప్తాడు. కానీ మీరు మాత్రం ఒక్క అడుగు కూడా ముందుకేయరు. మీకు ప్రమోషన్లు ఇచ్చేయాలి, బాబోయ్ మాకు ప్రమోషన్లు కావాలి, బాబోయ్ మాకు ప్రమోషన్లు కావాలి, సచివాలయ గ్రేడ్ 4 పంచాయతీ కార్యదర్శి వాళ్ళు ప్రమోషన్లు ఇచ్చేసారు, రోషనింగ్ నిర్మాణం ఇచ్చేశారు, వాళ్ళు పే స్కేల్ పెరిగిపోయింది మాకు పెరగలేదని చెప్పి అలో లక్షణాన్ని వేయడం కాదు. మనం ఏం చేయాలో అది చేయాలి. వాళ్ళకి దేవుడు లాంటి మంత్రి డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ఉన్నాడు, అందువల్ల వాళ్ళకి లైన్ క్లియర్ అయింది. నిజంగా రామబంటు లాంటి ప్రిన్సిపల్ మన కమిషనర్ ఉన్నారు, గ్రీన్ ఛానల్ ఏర్పాటు చేశారు. మిగిలిన డిపార్ట్మెంట్ స్టాఫ్ అందరూ ఉన్నారు, వాళ్ళకి వెంట వెంటనే నోషనల్ ఇంక్రిమెంట్లు కలిసాయి. అలా ప్రతి ఒక్క శాఖలో ఎవరైతే అధికారులు పనిచేస్తారో, ఎవరైతే ప్రిన్సిపల్ సెక్రటరీలు పనిచేస్తారో, ఎవరైతే కమిషనర్లు పనిచేస్తారో, ఎవరైతే డైరెక్టర్లు పనిచేస్తారో అప్పుడు మాత్రమే మిగిలిన సిబ్బందికి అందరికీ కూడా పదోన్నతులు వస్తాయి. మీ పని మీరు చేయకుండా ఉద్యోగాలు వాళ్ళే ఇచ్చారు కదా, వాళ్ళే తప్పు చేశారు కదా, వాళ్ళే మనకి న్యాయం చేస్తారనుకుంటే ఎలా అండి? అలాగని వీళ్ళు ఏమైనా పోనీ పంచాయతీ గ్రేడ్ 5 పంచాయతీ కార్యదర్శులు ఏమన్నా కింద మీద పడిపోయి ఆందోళనలు కానీ ఉద్యమాలు కానీ చేశారా? వీళ్ళు చేయలేదు. వీళ్ళ అదృష్టం అంతే. వీళ్ళ అదృష్టం, మిగిలిన ఉద్యోగులు దురదృష్టం. వీళ్ళ అదృష్టం నక్కతోక తొక్కితే బంగారం అయింది, మీరు బంగారాన్ని తొక్కినా అది బూడిదైపోతుంది. ఎందుకు అయిపోతుంది? మీలో నిశ్చత లేదు, మీలో లక్ష్యం లేదు, మీలో ముందడుగేసే ధైర్యం లేదు. అది వేసిన రోజు ఖచ్చితంగా మీరు కూడా పదోన్నతులు స్వీకరిస్తారు. నాకు తెలిసి మార్చి నాటికి అందరికీ కూడా శుభవార్త అందుతుంది ఈరోజు మేము తెలుసుకున్న సమాచారం ప్రకారం. ఎందుకంటే అన్ని డిపార్ట్మెంట్ల నుంచి ఇన్ఫర్మేషన్ సేకరిస్తున్నారు, ఖాళీలు సేకరిస్తున్నారు, ఇంటర్మీడియటరీ పోస్టులు కూడా భర్తీ కాబోతున్నాయి. అవి ఏ కేటగిరీలో భర్తీ అవుతాయి అనేది కూడా త్వరలోనూ క్లారిటీ వస్తుంది. దానిపై కూడా నేను మీకు వీడియో చేయబోతున్నాను. చెప్పాను కదా మీకు, నేను నెక్స్ట్ చేయబోయే వీడియో చాలా దారుణంగా ఉంటుంది. ఎంత అమౌంట్ కోల్పోయారో మీకు చెప్తే కళ్ళంట నీరు కారుతుందండి మీకు. నేను లెక్కలు కట్టడం నాకే నీరు కారింది. ఒక్కో ఉద్యోగి ఇంత దారుణంగా మొత్తం కోల్పోయాడా, ఇంత దారుణమైన ఇంత కష్టపడి ఇంత మొత్తం ఇంత ప్రయోజనం కోల్పోయాడని చెప్పి నాకే కళ్ళు చెమర్చాయి, చెమ్మగిల్లే. నిజంగా చెప్తున్నాను. అసలు యాక్చువల్గా ఈరోజు నేను ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ ఉద్యోగుల కోసం వీడియో చేయాలి, కానీ నాకెందుకో ఎక్కడో కొట్టింది, ఎక్కడో తట్టింది. వెంటనే గ్రౌండ్ లెవెల్లో మొత్తం అంతా సెర్చ్ చేస్తే ప్రయోజనాలు కూడా వస్తున్నాయి, పదోన్నతులతో పాటు ప్రయోజనాలు కూడా వస్తున్నాయని చెప్పి మనకు తెలిసింది. వెంట వెంటనే దాన్ని క్లారిఫికేషన్ తీసుకున్నాను. అధికారికంగా ఏ ఉద్యోగికి అయితే పే స్కేల్ మారిందో ఆ పే స్కేల్ మారిన ఉద్యోగితో కూడా మాట్లాడాను, సెక్రటరీ స్టాఫ్తో మాట్లాడాను. అందరితో మాట్లాడిన తర్వాత క్లారిటీ వచ్చిన తర్వాత మాత్రమే నేను ఈ వీడియో చేస్తున్నాను. మిగిలిన ఉద్యోగుల కోసం కూడా అదే ప్రయోజనాలు రావడం కోసం మనం ప్రయత్నం చేద్దాం. నేను మిగిలిన ప్యానల్ మినిస్టర్ దగ్గర కూడా నేను ఈ విషయాన్ని ప్రస్తావిస్తాను. 2-3 రోజుల్లో మరో కీలకమైన మంత్రితో ప్రెస్ మీట్ జరగబోతోంది. వంగలపూడి అనిత గారితో కూడా ప్రెస్ మీట్ జరగబోతుంది. అక్కడికి వెళ్ళినప్పుడు కూడా నేను ఈ విషయాన్ని ప్రస్తావించి మహిళా పోలీసుల పరిస్థితి ఏంటో కూడా నేను కనుక్కునే ప్రయత్నం చేస్తాను. ఇక్కడ మహిళా పోలీసులు మాకు చిన్న సహాయం కూడా అందించకపోయినా కూడా వాళ్ళ కోసం నేను చాలా గట్టిగా కష్టపడాల్సి వస్తుంది. అంటే ఇక్కడ బాలుగారు మాట్లాడితే మేము ఎందుకు సహాయం చేయాలండి, మీరు మా కోసం చేస్తున్నాను, సామాజిక బాధ్యత భుజాన్ని వేసుకొని తెగ మోసేసి చేస్తున్నానని చెప్పి మీరే మాట్లాడి మళ్ళీ సహాయం కూడా మీరే మమ్మల్ని చేయాలని ఎలా కొడతారండి? అసలు మాకు సిగ్గు లేదండి, బుద్ధి లేదండి, ఎంత గడ్డి పెట్టినా మాకు అసలు మాలో మార్పు రాదండి అని మీరు అనుకోవచ్చు.
సరదాగా అంటున్నాను, మీరు మళ్ళీ మీరు సీరియస్గా తీసుకోకండి. మీ ఇష్టం మీది, మీరు చేస్తే చేయండి, లేకపోతే లేదు. కానీ మీరు ప్రయోజనం పొందాలి. ప్రయోజనం పొందితే మీరు కూడా ప్రజలకు మంచి సేవలు అందిస్తారనే ఏకైక లక్ష్యం అంతే, మరొకటి కాదు. నేను మరో వీడియోలో ఎంత కోల్పోయిన విషయం చెప్తాను. ఇంకొక విషయం తెలుసా మీకు? వ్యవసాయ శాఖలో ఉద్యోగులు ఒక పదోన్నతి తర్వాత ఎందుకు జీవితాంతకాలం ఆగిపోతారో కూడా చెప్తాను. నిజంగా వాళ్ళ గుండెల్లో రాళ్ళు పడతాయి. ఆ సమాచారం కూడా నాకు ఈవేళ వచ్చింది. దానిపై కూడా క్లారిటీ వచ్చింది. దానికి సంబంధించిన సమాచారం కూడా నేను ఈరోజే తెలుసుకున్నాను. మీకు వరుసగా ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్, అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ తర్వాత మీరు ఇప్పటివరకు కోల్పోయిన మొత్తం అంటే నేషనల్ ఇంక్రిమెంట్లు కలపకపోవడం ద్వారా మీరు ఎంత కోల్పోయారో ఆ మొత్తాన్ని కూడా నేను మీకు క్యాలిక్యులేషన్ వేసి ఉంచాను. ఆ వీడియోలన్నీ కూడా నేను మీకు చెప్పబోతున్నాను. తర్వాత వరుసగా అన్ని డిపార్ట్మెంట్ వీడియోలు కూడా వరుసగా వస్తాయి. ఇప్పటికైనా సరే మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే చేసుకోండి. ఈ యొక్క విషయాన్ని అందరితో పంచుకోండి. ఒక్కసారి మీ పదోన్నతులు మీకు వచ్చేసి, మీ సమస్యలు మీకు క్లియర్ అయిపోయి, మీరందరూ కూడా గ్రీన్ ఛానల్లోకి వచ్చేసి, ప్రమోషనల్ ఛానల్లోకి వచ్చేసిన తర్వాత పని కట్టుకుని అందరూ కూడా మన ఛానల్ని అన్సబ్స్క్రైబ్ చేసి బయటకు వచ్చేయండి. నాకు అవసరం లేదు. ఎందుకంటే మన లక్ష్యం నెరవేరిపోద్ది. లక్ష్యం నెరవేరిపోయిన తర్వాత ENS live channel ఉంటే ఎంత, పోతే ఎంత, అలాగే ఉండండి. నాకు కావాల్సింది కూడా అదే. మీ లక్ష్యం నాకు కావాలి, మీ లక్ష్యం నెరవేరడం నాకు కావాలి, మీ సమస్య నెరవేరడం కావాలి, మీరు పదోన్నతులు తీసుకోవడం నాకు కావాలి, మీరు ప్రయోజనాలు పొందడం నాకు కావాలి. అన్నిటికంటే ముఖ్యంగా పిఆర్సీ బెనిఫిట్లు, నేషనల్ ఇంక్రిమెంట్లు అన్నీ కూడా తీసుకోవడం నాకు కావాలి. అవి నేను చూడాలి. అప్పుడు నేను మీ అందరికంటే ఎక్కువగా నేను ఆనందపడాలి. మరొక చక్కని విషయంతో, కీలకమైన సమాచారంతో మళ్ళీ మళ్ళీ కలుద్దాం. అంతవరకు stay tune. ENS live channel Visakhapatnam నుంచి మీ బాలు సైనింగ్ ఆఫ్.